ఒక నగరం మొత్తం చీకట్లో ఉండగా దేవుడు తన శరీరాన్ని మార్చుకునే అద్భుత ఘట్టం గురించి మీకు తెలుసా? అదే పూరీ జగన్నాథుని ఆలయంలో జరిగే నవకలేబర మహోత్సవం. ప్రతి 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఘట్టంలో జగన్నాథుని పాత విగ్రహంలో ఉండే రహస్య బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహంలోకి మారుస్తారు. దీనినే ప్రాణప్రతిష్ఠ అని పిలుస్తారు. ఈ ఘట్టాన్ని అమావాస్య రోజు అర్ధరాత్రి పూరీ నగరం మొత్తంలో వెలుతురు లేకుండా చేసి అత్యంత నిష్ఠతో నిర్వహిస్తారు. ఈ పదార్థ మార్పిడి కోసం అడవిలో ఉండే గిరిజన తెగ నుండి ప్రత్యేక దైతాపతులు వస్తారు. ఆ దైతాపతులు తమ కళ్లకు, చేతులకు అనేక పొరల వస్త్రాలను గట్టిగా కట్టుకుని ఆ చీకటి గర్భగుడిలో ఆ శక్తివంతమైన పదార్థాన్ని పాత విగ్రహం గుండెభాగం నుండి తీసి వేపచెట్టుతో చేసిన కొత్త విగ్రహం గుండెభాగంలో అమరుస్తారు. ఆ Brahma Padartha శక్తిని చూసినా లేదా నేరుగా చర్మంతో తాకినా ప్రాణాలతో బతకరని పురాణాలలో ఉంది. ఆ పదార్థాన్ని మార్చేటప్పుడు అది చేతిలో కదులుతూ అత్యంత వేగంగా కొట్టుకునే గుండె లయలా అనిపిస్తుందని కొందరు పూర్వీకులు చెప్పారు. ఆ ఘట్టం పూర్తయ్యాక ఆ పాత విగ్రహాలను గుడి ఆవరణలోనే ఉన్న కోయిలీ వైకుంఠంలో సమాధి చేస్తారు. స్వయంగా ఆ దేవాది దేవుడే తన శరీరాన్ని త్యాగం చేసి ఈ లోకంలో శరీరం శాశ్వతం కాదు, ఆత్మ మాత్రమే సత్యం అని చాటి చెబుతున్నారు. ఈ రహస్యం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని రహస్యాల కోసం ఫాలో అవ్వండి.